నమస్కారం, MYLAVARAM TIMES న్యూస్ ముఖ్యాంశాలు చదువుతున్నది వనిత.
బాధిత అమ్మాయికి బాధ్యులైన ముఠాలను.
గత వారం రోజుల నుంచి కలకత్తాలోని ఒక ఆర్.జి.కర్ మెడికల్ కాలేజ్ లో ఒక విద్యార్థిని, పీజీ చదువుతున్న విద్యార్థిని అందరూ కలిసి బలాత్కారం చేశామని చెప్పేసి రిపోర్టులో వచ్చింది. కానీ అది బలాత్కారం అయితే కాదు, హత్య చేశారు. అది హత్య చేసిన తర్వాత అది మాఫీ అవ్వటానికి ఆ కాలేజీ ప్రిన్సిపాల్, చైర్మన్ అండ్ అక్కడ లోకల్ గా ఉన్నటువంటి పొలిటీషియన్స్ అందరూ కలిసి అమ్మాయిని సెక్స్ రాకెట్ అలాగే డ్రగ్స్ రాకెట్స్ బయటికి రానికుండా ఉండటానికి అమ్మాయికి ఆ విషయం తెలిసింది అని చెప్పేసి వ్యతిరేకిస్తుందని చెప్పేసి అందరూ కలిసి హత్య చేయడం అనేది జరిగింది. అమ్మాయిని హత్య చేసిన తర్వాత ఆ అమ్మాయి సెక్సువల్ గా ఇలా రేప్ చేయబడింది అని చెప్పేసి ఆ అమ్మాయిని మళ్ళీ రేప్ చేశారు. చనిపోయిన అమ్మాయిని రేప్ చేసి అమ్మాయి సెమన్ ఇలా వస్తుంది అని చెప్పేసి రేప్ అని దాన్ని నిర్ధారించడం జరిగింది. ఇదంతా కూడా తప్పు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మమతా బెనర్జీ గారితో సహా ఆవిడ ఇప్పటికీ ఏమీ తేల్చలేకపోయారు. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాము. వాళ్ళందరూ ఆపేస్తే దేశం మొత్తం ఎలా ఉందో కూడా మనం గమనిస్తున్నాం. కాబట్టి ఇలాంటి జరగకుండా మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా మనం జరగాలంటే చూడాలంటే ఇలాంటి ఖండించాలి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మొత్తం కూడా దీన్ని లీడ్ లోకి తీసుకొని అమ్మాయికి ఎలాగో పోయిన అమ్మాయి పోయింది, ఇంకా తిరిగి రావడం అనేది చాలా కష్టం. ఇలాంటి ఫ్యూచర్ లో భవిష్యత్తులో మళ్ళీ జరగకుండా ఉండాలంటే, ఇంకో విద్యార్థిని ఇంకో తల్లి ఇలా బాధపడకుండా ఉండాలంటే వెంటనే సరి అయినటువంటి న్యాయాన్ని ఇవ్వాలి. ఇలా
బాధిత అమ్మాయికి బాధ్యులైన మృగాలను.
కాలేజీలో మెడికల్ ఇంటర్న్ రేప్ చేసి దారుణంగా మర్డర్ చేశారు. వీటి వెనకమాల నిజానిజాలను నిర్ధారించడానికి మన న్యాయ వ్యవస్థకు 10 రోజుల టైం సరిపోతుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే సాక్ష్యాలు పక్కాగా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు ఆ వ్యక్తిని శిక్షించడమే కాకుండా సమాజంలో ముందు వైద్యులకు ఇవ్వాల్సిన గౌరవం, ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన గౌరవం, అలాగే ఆడపిల్లలకు ఇవ్వాల్సిన గౌరవం, ఇవన్నీ కూడా మనం ఎడ్యుకేషన్ కరికులంలో చేర్పించి సమాజం పట్ల అందరూ కూడా ఎటువంటి బాధ్యతతో మెలగాలో నేర్పాల్సిన అవసరం ఉంది. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని బాధ్యత తీసుకొని సొసైటీలో ఎలా నడవాలి, ఆడపిల్లల పట్ల ఎలా ఉండాలి, ఎటువంటి హీనమైనటువంటి నేరాలకి, హీనమైనటువంటి అలవాట్లకి దూరంగా ఉండాలనేది నేర్పే బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
పైగా దాన్ని కప్పిపుచ్చడానికి, నేరస్తుల్ని ప్రొటెక్ట్ చేయటానికి దాన్ని సూసైడ్ కింద కన్వర్ట్ చేయటం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. ఒక లాయర్ని కానీ, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ, ఒక గవర్నమెంట్ అఫీషియల్ని కానీ కనీసం చెయ్యెత్తినా కానీ దాన్ని పైన లీగల్ యాక్షన్ ఉంది. కానీ ఒక డాక్టర్ని, డ్యూటీలో ఉన్న డాక్టర్ని కొట్టినా, తిట్టినా, చంపినా, రేప్ చేసినా ఎటువంటి చట్టాలు లేవు. దాన్ని అరికట్టడానికి ఖచ్చితమైన చట్టాలు అనేవి తీసుకురావాలని ఈ గవర్నమెంట్ పైన మనం ఈ ప్రెషర్ అనేది తీసుకువస్తున్నాము. దానికోసం మీరు కోఆపరేట్ చేస్తున్నందుకు స్టూడెంట్స్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, ఈ మీడియా మిత్రులు కానీ, మహిళా మండలి వాళ్ళు కానీ అందరికీ నా ధన్యవాదాలు.
ఇండియా వైడ్ గా మొత్తం భారతదేశం మొత్తం కూడా సర్వీసెస్ అందరూ గవర్నమెంట్ డాక్టర్స్ కానీ మామూలుగా హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్స్ కానీ ఈ రోజు అందరూ సర్వీసెస్ ని ఆపేయాలని అనుకున్నారు. 24 గంటల పాటు 6 నుంచి నెక్స్ట్ డే 6 వరకు కూడా. మెయిన్ మాకున్నాయి 4 డిమాండ్స్. ఫస్ట్ వాళ్ళకి ఆమెకి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగి ఆమెకి న్యాయం జరగాలి. మెయిన్ ఫస్ట్ జరగాల్సింది అది. తర్వాత ఒక సెంట్రల్ యాక్ట్ రావాలి డాక్టర్స్ కి అగెనెస్ట్ గా. డాక్టర్స్ పనిచేసే ప్లేస్ సేఫ్ జోన్ గా డిక్లేర్ చేయాలి గవర్నమెంట్. ఇవి అన్ని జరగాలి. ఈ జరగనంత వరకు కూడా ఈ పోరాటం అయితే ఆగదు.
చేసే ఈ పోరాటం మెయిన్ గా కలకత్తాలోని ఆర్.జి.కర్ మెడికల్ హాస్పిటల్లో డ్యూటీలో ఉన్నటువంటి ఒక మహిళా పీజీ విద్యార్థిని మీద అకృత్యంగా మర్డర్ చేసి పాశవికంగా దాన్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు దీనికి నిరసనగా దేశమంతా కూడాను వైద్యుల తరఫున మేము సమ్మె చేస్తున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ ప్రజెంట్ డిఎస్హెచ్ వైద్యుల తరఫున మేము ఈ సమ్మెను మెయిన్ గా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మన స్టేట్ లో ఎంతో మంది ఇలాంటి ఇబ్బంది పడుతూ ఉన్నారు, కానీ కొన్ని బయటకు రావట్లేదు. ప్రతి హాస్పిటల్లో కూడాను మేము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ని విన్నవించుకునేది అంటే ప్రతి హాస్పిటల్లో కూడాను పనిచేసే మహిళా ఉద్యోగులు, డాక్టర్లు కానీ స్టాఫ్ కానీ అందరికి కూడాను తగిన బాధ్యత, తగిన వాళ్ళకి సెక్యూరిటీ విధించే విధంగా గవర్నమెంట్ బాధ్యత తీసుకోవాలి. దానికి కావాల్సిన చట్టాలను, విధి విధానాలను రూపొందించి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం రాకుండా కంపల్సరీగా ప్రతి హాస్పిటల్లోనూ, ప్రతి మెడికల్ కాలేజీలోనూ, ప్రతి చిన్న సబ్ సెంటర్లో కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకొని అందరినీ కాపాడాలని, ఇలాంటి చర్యలు పునరావృతంగా కాకుండా చూడాలని.
ఆన్ డ్యూటీ ఫీమేల్ డాక్టర్ మీద అసాల్ట్ అండ్ మర్డర్ జరిగింది. సో దాని మీద ఈ అంతా చేయడం జరుగుతుంది. సో ఆన్ డ్యూటీ పోలీస్ మీద ఏమన్నా అసాల్ట్స్ ఇలాంటివి జరుగుతుంటే వాటికి సంబంధించిన చట్టాలు అనేవి ఉన్నాయి. మేము కూడా ఈ డిమాండ్స్ ఎందుకు చేస్తున్నామంటే మాకు ఏమైనా బిల్స్ అవన్నీ తీసుకొచ్చి కొత్త లాస్ ఏమన్నా ప్రపోజ్ చేస్తారు అనేది we need justice కోసం చేస్తుంది ఇదంతా.